Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలో ఒకేసారి రెండు పథకాల డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. ఇంకా ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో జమ చే జమ కాని వారు అలాగే వెంటనే కూడా ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారు విడత అలాగే పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. అలాగే ముందుగా అయితే పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. చాలామంది రైతులకు ఇంకా డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. అలా జమ అవ్వని రైతులు వెంటనే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా మీరు తెలుసుకోవచ్చు. పేరు ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా అయితే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఒకవేళ పేరు అనేది కూడా లేనట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఒకవేళ మీ పేరు అనేది కూడా ఇక్కడ పదహారో విడతలో లేనట్లయితే పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే పదహారో విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేస్తారు. చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇది అప్డేట్.